అజామిలుడు అనే వ్యక్తి యువకుడిగా ఉన్నప్పుడు ఎంతో సద్గుణవంతుడు. కానీ కాలక్రమేణా దారి తప్పి అనేక పాపాలు చేస్తూ తన జీవితాన్ని గడిపాడు. అతనికి తన చిన్న కుమారుడంటే అమితమైన ప్రేమ. ఆ పిల్లాడి పేరు నారాయణ. అజామిలుడు మరణశయ్యపై ఉన్నప్పుడు భయంకరమైన యమదూతలు అతన్ని తీసుకువెళ్ళడానికి వచ్చారు. వారిని చూచి భయపడి రక్షణ కోసం నారాయణ నారాయణ అని గట్టిగా పిలిచాడు. అతడు పిలిచినది కొడుకునే అయినా ఆ నారాయణ నామం వినగానే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి విష్ణుదూతలు అక్కడికి చేరుకున్నారు. చివరి క్షణంలో భగవంతుని నామాన్ని స్మరించిన వారికి నరకప్రాప్తి ఉండదని చెప్పి యమదూతల్ని అడ్డుకొని అజామిలుడికి ముక్తిని ప్రసాదించారు. తెలిసి పిలిచినా తెలియక పిలిచినా ఆ దేవదేవుని నామస్మరణ సర్వ పాపాలను హరిస్తుంది. మీరు కూడా ఏదైనా పని చేసేటప్పుడు నారాయణ అని స్మరిస్తూ ఉంటారా? కామెంట్ చెయ్యండి.